చేప పెడతా అంటున్నా.
మా పల్లెటూరులో ఉన్న మా ఊరు అన్నమాట. అట్లా అయితే నేను వీడియో అయితే తీశాను.
బాగుండ్రా? బాగున్నా.
బాగుండేటట్టు చేసిండ దేవుడు నన్ను.
బిడ్డ లేదు, బిడ్డ చచ్చిపోయిందా?
ఆ.
లేదు. రాలే.
ఏందబ్బాయి, ఆడికి పోతున్నావు? ఏంది లెగిసినవా? ఈరోజు అంతా మత్తులేనేనా? నీవు నువ్వు మానుకున్నావా? ఓ పోనీలే. టీ వేడిగా ఉన్నాయా? ఆ? టీ వేడిగా ఉన్నాయా? ఒకటి.
లేదమ్మా. ఫ్యాన్ ఫ్యాన్ ఇడ్లీ
<laughs>
ఇడ్లీ ఉడకని దోశ.
టీ తాగే రారా, తాగురా రాయే. నా చెయ్యి ఖాళీ లేదురా, రా. ఏం కాదురా. ఇంకోటి నాకయ్యి. నా చెయ్యి ఖాళీ లేదురా. అమ్మటి రాల మళ్ళీ మత్తిద్ది నన్ను.
వచ్చిద్దిలే.
అదిలే మళ్ళీ మొత్తం కాల్ చేసిద్ది. చిల్ల నీ దగ్గర ఉన్నాయి కదా. సరే.
ఇచ్చారు నాకు. దా దా ఏడేసిన.
ఇదే పట్టురా. ఏం కదా నువ్వు ఇవ్వాల్సింది అరిగిపోతున్నా మంచిదాని వేలే. ఏం కాదులే పట్టమ్మ. టీ కరిగిపోతానంటే కాలుద్ది. కొంచెం తర్వాత తీసుకుంటలే డబ్బులు. అమ్మా టీ తెచ్చానమ్మా, కడుక్కోలా? ఇది ఏడుంటుంది? ఇక్కడ యాపిల్, ఇదిగో యాపిల్ చెట్టుకి ఎందుగా కడుక్కో. బ్రష్లు కూడా తెచ్చుకోలే, యాపిల్ ఉంటాయని. బుజ్జిగాడు పవన్ వాళ్ళ దగ్గర అనుకుండు. ఓ నీకు టీ తెచ్చానా?
నిన్న వాళ్ళు వచ్చిన కాడ నుంచి వాడు ఇంట్లోనే లేదు.
మేము పాలకు పోయిందే. ఇది తెచ్చానా? ఇంట్లో తాగుతావా? ఏదంట
వంతలు వేసుకున్నారు ఏంది?
బొంతలు వేయలే, అంజిది అంజి బొంతది.
ఆ నుంచి తెచ్చుకున్నా.
ఉదయం సాయంత్రం ఉంది ట్రైను, తిరుపతి ట్రైన్ ఉదయం ఉంది, సాయంత్రం ఉంది.
ఆయన ట్రైన్ ఎందుకు బస్సు అన్ని ఖాళీ పోతుంటే?
ఆయన ఏమైనా బస్సు కన్నా ఛార్జీ ఫ్రీనా అయ్యింది, ఆయనకు టికెటేగా.
ఓహో, మగాళ్ళు టికెట్ కాదు, నేను మాట్లాడను. ఆయన పోతే ఈ సీట్లు పెట్టుకున్నారు. మాత్రం వేసుకో, వేసుకోయే.
మాత్రం పెరగలేవు. అవతల మన నాకైతే నీకేం పని కానీ కొడుకు వాడు ఆడ తిరుపతి బస్సు ఉంటాడు.
మళ్ళీ తెచ్చుకున్నవాడా?
వాడికి ఎందుకు?
ఇది తాగకూడదు.
నేను తాగనులే. కాసిన పెట్టినా దాన్ని?
పెట్టు వీళ్ళు నలుగురికి వెంకటమ్మకు.
వాళ్ళకి పెట్టుకో, నీ వరకు పిల్లలకు పాలు ఉంచుకో, పిల్లలకు పాలు ఇచ్చుకో, మేము కూడా తాగుతాం.
పెరుగు నిన్న నిన్న పెరుగు నీ రాత్రి పెరుగు తింది.
పొడుగు ఏందమ్మా గొడవ?
పొద్దున సాయంత్రం తెచ్చాను అర లీటరు.
ఏంది కుక్కలు ఆడుతున్న పాలు?
ఏందమ్మా ఈ నానబెట్టలేదమ్మా?
టమాటాలు టమాటాలు కూరగాయలమ్మా టమాటాలు.
మళ్ళీ పని ఆటో ఆటో వస్తుంది,
వాడికి టీ కాఫీ తీపో.
ఆటో వస్తుంది మళ్ళీ.
ఓ కూరగాయల బండి వచ్చింది కదా, తీసుకోకూడదు.
అదే పోతుంది.
ఒరే ఉదయ్, అత్తా వస్తున్నా. దాన్ని అది పెట్టడానికి నాకు. ఉదయ్ రా. పాము కదులుకున్నారు, ఇటు పట్టుకుని అంత పోయి మీ టీ పెట్టేస్తా. అడుగుచో పరుగు మీద ఇటు పట్టుకుని ఉండు.
వాడు పడుకున్నావు లాగా
పడుకోలా ఇంకా కదిలిబాక. ఇటు పట్టుకు కూర్చో, ఇలా కూర్చో.
అలా అరుగు మీద కూర్చోబా.
అరే కౌశిక్ నువ్వు రారా, కూర్చోరా కూర్చో. యాడికి పోతున్నావు?
అడిపోలే ఇప్పుడు బాబాయ్ మొహం పెట్టుకుని టిఫిన్ తాగాలి.
సరే, అటు కూర్చొని ఇటు పట్టుకోయ్యా, కొద్దిసేపు టీ పెట్టేస్తా.
అది చేస్తున్నా చెప్పినది మరేమో చేస్తుందా? గుడికాడికి పోయి తీసుకోరా లోపల ఇగ్గురాన్ని.
లేవాక నెట్ పోయింది కనెక్షన్.
గుడిని చూపించానా?
అటు అటు తెచ్చాలి. ఇటు పెట్టు, ఇటు పెట్టు.
కాసేపు గుడిని, కాసేపు ఇటు.
టీ సిమ్లో పెట్టేస్తే కాదు.
ఎవరు పెట్టారు తీసుకొచ్చాను.
సిమ్లో టీ పెట్టిరాపమ్మ కొంచెం.